ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, PM కిసాన్ సమ్మాన్ నిధి 21 విడతకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. సో ఇక వీరికి అనేది లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వీరికి డబ్బులు అనేది జమ కావడం జరిగింది. ఈసారి 2000 రూపాయలు వేస్తారా, 3000 రూపాయలు జమ చేశారా? సో కొంతమందికి 4000 రూపాయలు కూడా జమ అయినట్లు అప్డేట్స్ అయితే వస్తుంది అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం కోసం అందిస్తున్నటువంటి PM కిసాన్ నిధులకు సంబంధించి విడుదల కావడం జరిగిందనమాట. ఎక్కడ ఎప్పుడు విడుదల చేశారు దానిపైన తమిళనాడులోని కోయంబత్తూరులో నిర్వహించిన కార్యక్రమానికి వీటిని ప్రధాని ఇక మోదీ విడుదల అయితే చేశారనమాట. సో అక్కడ దేశవ్యాప్తంగా అంటే మొత్తం మీద 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 18,000 కోట్ల రూపాయలు పైగా నిధులు అనేది ఒకేసారి జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2019 ఫిబ్రవరి 24లో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ అనేది ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. ఇప్పటివరకు 20 విడతలు వచ్చేసి 3.7 లక్షల కోట్లకు పైగా రైతుల ఖాతాల్లో జమ కావడం జరిగిందనమాట. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 3 విడతలు వచ్చేసి 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అనేది ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే 21 విడత జమ కావడం జరిగింది. ఎవరికైతే ఇక 20 విడత రాని వారు ఈకేవైసీ అనేది మళ్ళీ పేరెక్కించుకొని ఉన్నారో వారికి సంబంధించి 4000 రూపాయలు ఇలా 21 విడత 21 అంటే 21 20 విడతలకు సంబంధించి 4000. మిగతా వారికి చాలా మంది అయితే పేర్లను తొలగించారనమాట. ఈసారి అయితే రాలేదు. అయితే ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మీ ఫోన్లో మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. కొంతమంది బ్యాంక్ అకౌంట్ సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో అయితే జమ కావడం జరిగిందనమాట. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మొత్తం మీద PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద డబ్బులు అనేది ఒక మీ అకౌంట్లో అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.